BRK Bhakthi channel ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ పల్లవి. ఈరోజు మనతో పాటు అయితే ఉన్నారండి జ్యోతిష వాస్తు పండితులు Brahmasri Matangi Rajashyamala charitable trust founder మరియు వ్యవస్థాపకులు. ఆయనే మరెవరో కాదు, వెన్నంపల్లి నిశాంత్ శర్మ అవధాని గారైతే గురుగారు మనతో పాటు ఉన్నారు. మహాభగల్ తాంత్రికుడు కూడా ఆయన. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు గురుగారు?
మహాదేవ. బాగున్నారా తల్లి?
చాలా రోజుల తర్వాత అడుగుతూ ఉంటే ఇప్పుడు ఇంటర్వ్యూ ఇచ్చారు మీరు మాకు, ధన్యవాదాలు.
మహాదేవ మహాదేవ.
గురుగారు, ఇప్పుడు చాలామంది మన వ్యూవర్స్ కొంతమంది కొన్ని క్వశ్చన్స్ అడగమన్నారు. అవేంటంటే, ఇప్పుడు చాలామంది పెళ్ళైన స్త్రీలు, ఇప్పుడు ఈరోజు పెళ్ళయింది అనుకోండి, ఈరోజు ఈవినింగ్ అయినా నెక్స్ట్ డే మార్నింగ్ అయినా గాజులు, తాళిబొట్టు ఇవన్నీ తీసేసి జీన్స్ ప్యాంట్లు ఇలా తిరుగుతున్నారంట. సో ఇలా తిరగొచ్చు అంటారా, లేదంటే పెళ్ళైన వాళ్ళు నిజంగా పవిత్రంగా ఆ తాళి బొట్టు ఇవన్నీ మెయింటైన్ చేయడం ముఖ్యమంటారా? ఇలా ఒక క్వశ్చన్ అడగమని అన్నారు మన వ్యూవర్, అడగమన్నారు, అడిగానండి గురుగారిని.
చాలా మంచి ప్రశ్న తల్లి. పూర్వం ఏంటి అని అంటే ఏకోధక వస్త్రార్థౌ మహాక్షయంది సర్వార్థౌ పుండరీకం మహాంతే సమమేష్యతాః అన్నారు. అంటే పూర్వం మీరు చూడండి, ఏకవస్త్రాధికంలో ఉండేటువంటి వారు ఆడవారు, అంటే పైన జాకెట్ కూడా లేకుండా చీరనే మొత్తం కప్పేసేటువంటి వారు. అవునా, మనం చూసే ఉంటాం పూర్వంలో. తర్వాత త్రివస్త్రాధికం, మూడు వస్త్రాలుగా మారింది. అంటే జాకెటి, చీర, లంగాని మూడు వస్త్రాధికాలు కూడా వచ్చాయి. రాను రాను ఇప్పుడు ఏంటి అని అంటే ఇదొకటి కలియుగంలో సైన్స్ యుగంగా మారింది, టెక్నాలజీ యుగం. కలియుగం కాదు ఇప్పుడు దీని పేరు, కేవలం టెక్నాలజీ యుగము. టెక్నాలజీలో ఏంటి తల్లి, పెళ్ళైన వారు ఏంటంటే, పెళ్ళైన వారి వారికి ఎందుకు తల్లి, పుట్టిన పిల్లవాళ్ళకు కూడా జీన్సులు వేస్తున్నారు. ఒకప్పుడు సాంప్రదాయానికి మారుపేరైనటువంటి భారతదేశము సైన్స్ యుగం కింద మారుతుంది. పూర్వము కుల విద్వేషాలు, కుల మార్పిళ్ళు, కులతత్వాలు ఇవన్నీ జరిగేటువంటివి. ఇప్పుడు చూడండి, అమెరికా వంటి దేశంలో అన్ని ప్రాంతాల్లో చాలా హిందూ దేవాలయాలు ఉన్నాయి. అక్కడ వారికి సపరేట్గా ఒక గది ఉంటుంది. ఆ గదిలోకి వెళ్ళి వారు వేసుకున్నటువంటి యొక్క జీన్స్ కానీ టీషర్ట్స్ కానీ ఏవైనా వేసుకొని వస్తే అక్కడ అవి విప్పేసి చీర కట్టుకొని మరలా దేవాలయానికి వెళ్ళేటువంటి వారు. అక్కడ సపరేట్గా చీరలో రావాలి అని అక్కడ గదులు పెట్టారు అక్కడ. అంటే మన యొక్క హైందవ ధర్మం ఏదైతే ఉందో ఇతర దేశాల్లో నడుస్తుంది, కానీ మన దగ్గర నడుస్తుందా? అదే మన ఆలయంలోకి చూడండి, వివాహమైన వరకు కాదు, మామూలుగా ఉండేవారే ఇష్టమైన డ్రెస్సులతో దేవాలయంలోకి వస్తూ ఉన్నారు.
అవును.
ఇప్పుడు చూడండి, మసీదులో స్త్రీలను గుర్కా లేనిది రాణిస్తారా అంటే వాళ్ళు చూడండి, వాళ్ళ ధర్మాన్ని ఖచ్చితంగా ఒక గుర్కా ఇంపార్టెంట్ అంటున్నారు. కానీ వాళ్ళు వెళ్ళినందుకు బుర్కా లేకుండా వచ్చేటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
లేరు సార్.
పోనీ నేను తీసేసే వస్తా అని ఎవరైనా వాదించే వాళ్ళు ఉన్నారా?
లేదు.
లేదు. అవునా? చర్చుల్లో అంటే అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎట్లయినా పోవచ్చు, ఎట్లయినా రావచ్చు, అది వాళ్ళ ఇష్టానుసారం. అంటే కొన్ని మన ధర్మానికి కొన్ని నియమం అనేది హైందవ ధర్మానికి ఉన్నది. స్త్రీ అయినటువంటి వారు మెడలో తాలిబొట్టు, చేతికి గాజులు, మట్టెలు, సింధూరము, నుదుటి మీద సింధూరము ధరించాలి అనేటువంటిది మన పూర్వీకుల ముందు నుంచి ఉంటుంది. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఆ వివాహమైంది ఇంకా రాత్రి అయిందంటే చండాలపైన నైట్ డ్రెస్సులు వేస్తున్నారు. అవునా? దాని తర్వాత ఉదయం నుంచి రాత్రి వరకు నైటీల మీదనే ఉంటారు. ఆ నైటీలు లేకపోతే వీళ్ళకి ఏ పని జరగట్లా. ఒకటి. రెండవది ఇంకొకటి కూడా ఏంటంటే తల్లి, వివాహమైన స్త్రీ, నేను రీసెంట్గా ఒకరిని చూసి, ఆమె సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంట, నా దగ్గరకు అపాయింట్మెంట్ తీసుకొని వచ్చింది. మెడలో తాళిబొట్టు లేదు, కాళ్ళకు మట్టెలు లేవు, వివాహమైంది ఒక బాబు. అపాయింట్మెంట్ తీసుకుంది కదా అని ఆమెకు చాలాసేపు సమయం ఇచ్చి మాట్లాడి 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 ఆమె అడిగిన ప్రశ్నలకు కూడా నాకు కొంచెం కోపం వచ్చి లాస్ట్ అండ్ ఫైనల్గా తిట్టి పంపించేసేసా. నీవు నా దగ్గరికి రాకపోయినా మంచిదే, నీవు నా దగ్గరికి రావాలనుకుంటే మొదలు మెడలోని తాలిబొట్టు వేసుకో, నువ్వు మట్టెలు పెట్టుకో, మట్టెలు పెట్టుకున్నాక చీర కట్టుకొని నా దగ్గరికి రా అని చెప్పి. చీర అమ్మా, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ యొక్క టెక్నాలజీలో ఇవన్నీ ఎందుకు తీస్తున్నారంటే కొంతమంది వృత్తిరీత్యా అని చెప్పుకోవడం తప్ప వేరేమన్నా ఉందా?
లేదు.
సరే, ఈ వృత్తిరీత్యాలో తీస్తున్నారు. ఇదే వృత్తిరీత్యాలో ఆ స్త్రీ చెయ్యని తప్పంటూ లేరు. కొంతమంది వ్యసనాలకు లోటైపోతున్నారు. బయటికి వచ్చి చూస్తే, నేను భాగ్యనగరానికి వచ్చినప్పుడల్లా చూసి తలదించుకొనే నేను వెళ్ళిపోతున్నా తల్లి. చేతుల్లో సిగరెట్లు ఉండడము, లేకపోతే అది వైన్ గ్లాసులు పట్టుకొని తాగడాలు, భర్త ఉండంగా భార్య పరపురుషులతో తిరగడాలు, ఇవంతా కరెక్టే అంటారా?
కరెక్ట్ కాదు.
మన ధర్మాన్ని మనం నిలబెట్టాలి, కానీ ఎక్కడో ఉన్న దేశాల్లో మన ధర్మాన్ని నిలబెడుతున్నారు. ఇక్కడ ఉన్న మనకేం కర్మ పట్టిందమ్మా నిలబెట్టకుండా ఉండడానికి? ఆ దేశం వాళ్ళు మనల్ని నమ్ముతున్నారు, వాళ్ళు మన సాంప్రదాయాలను వాళ్ళు పాటిస్తున్నారు. మనలో పాటించేటి వాళ్ళు ఎవరండి? మన పూర్వీకులు, మనల్ని కన్న మన తల్లిదండ్రులు. మనము 10 మంది కావచ్చు,
అవును గురుగారు,
ఇప్పుడున్న పిల్లవాడికి చూడండి, పుట్టిన పిల్లవాడికి కూడా ఇట్లా స్కర్ట్స్ అని చంకలు కనిపించేలాగా డ్రెస్సులు వేయడాలు, లేకపోతే ఇంకా తప్పుగా మాట్లాడుతున్నందుకు క్షమించండి, శరీర భాగాలు కనిపించేటట్టుగా డ్రెస్సులు వేస్తున్నారు. ఇది కరెక్టేనా అమ్మ?
కరెక్ట్ కాదు.
ఒక స్త్రీ ఒక ధర్మపరంగా ఉన్నప్పుడు ఒక పురుషుడు ఆమెను చెడుగా చూడడు. అవునా?
అవును,
భారతదేశంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు మొదలు వస్త్రధారణలో కూడా జరుగుతున్నాయి తల్లి. ఇంకొంతమంది పిల్లలైతే కొంతమంది మొగనా కొడుకులే చాలా చండాలం చేస్తున్నారు. అవునా? కాకపోతే ఏంటి అని అంటే మన సనాతన ధర్మాన్ని పెంచాలి అని అంటే ఎవరో ఒకరు ధర్మరథాన్ని పట్టాలి, అంతే తప్ప మనం ఈ వీడియోలలో వీటి గురించి మాట్లాడుకున్నా వీటి గురించి చేసినా వాళ్ళు దీన్ని ఒక చౌన వింటారు, ఇంకో చౌన వదిలిపెడతాడు. చెవిటోడు ముందు శంఖమూదితే వాడేమన్నా మాట్లాడగలుగుతాడా?
వినడు, మాట్లాడలేడు.
వినగలుగుతాడా? అరే ఏంటిది శబ్దం అని చుట్టూరు ఏమైనా చూస్తాడా?
లేదు.
ఇప్పుడు ఇది చూసినా వాళ్ళ ముందు మనం శంఖమూదినట్టే
అయితే మారరు అంటారా? కొంతమంది మూర్ఖుల్లాగే ఉండిపోతారంటారా?
ఖచ్చితంగా. ఎందుకంటే ఇదంతా చూస్తూ ఉండగా కూడా మారిన వాళ్ళని ఒక్కరిని చూపియండి మీరు, ఒక్కరిని. అరే నా ధర్మం ఇది, నేను ఇలానే బతుకుతా, ఇలానే జీవిస్తా, నేను ఈ విధంగానే వెళ్తా, ఎవడేమనుకున్నా మంచిదే, నా మెళ్ళో తాలిబొట్టు ఉంటుంది, నా కాళ్ళకు మెట్టలుంటాయి అనేటట్టు ఒక్కరిని చూపియండి. సినిమాలలో, కొన్ని సినిమాలలో చూపించారు. ఏది మన సూర్య గారిది సింగం అనే సినిమా ఉండేది.
అవును.
అందులో అనుష్క గారికి వివాహమైతే మన ఏది ఎయిర్పోర్ట్లో చెక్ చేసేటప్పుడు మెడలో తాళి తీయమంటే ఆమె తీసిందారా?
ఎయిర్ హోస్టెస్ వెళ్తారు ఎయిర్పోర్ట్లో. తీయలేదు.
ఆమె ఇది చూపించడానికి కోసం ఇది సన్నివేశము ఆ యొక్క చిత్రంలో పెట్టారు. ఆమె నా భర్త కట్టిన తాళి నువ్వు తీయమంటే నేనేంద్రా తీసేది? నేను ఒక హిందూ బిడ్డను. ఒక మనిషిలో ఆలోచన రప్పించడానికోసం ఆ సన్నివేశాన్ని వారు అందులో పెట్టారు. కానీ అది చూసి మారిన వాళ్ళు ఒక్కరున్నారా? ఇలాంటి నేను చెప్పడం కాదురమ్మా, సినీ ప్రముఖులు కూడా వీటి విషయంలో కొన్ని మనకు క్లుప్తంగా చూపిస్తూ ఉన్నారు. అవన్నీ చూసిన వాళ్ళు ఎవరైనా మారారా? ఇంకా పెంచుకుంటా పోతున్నారు, ఇంకా పెంచుతూ ఉన్నారు వీటిని, ఎక్కడ ఆగకుండా. ఏమన్నంటే స్త్రీ సొసైటీ అంటున్నారు, ఆడవాళ్ళ సొసైటీ మా ఇష్టం. ఆ మాట నాకు ఎవరైనా ఏం మాట్లాడతారు తల్లి? లేకపోతే ఉమెన్స్ది ఏదో చట్టం లెక్క ఉన్నది కదా, దాని గురించి మాట్లాడతారు, ఉమెన్స్ సొసైటీ అనేది. స్త్రీలకు ఇది లేదు అది లేదు, మాకు ఇలా ఉండాలి, మాకు బతకాలి అనుకుంటున్నారు. అనుకుంటున్నప్పుడు నేను రెండే రెండు ప్రశ్నలు మొహమాటం లేకుండా అడగొచ్చారా తల్లి? అంటే మీరు కూడా ఒక స్త్రీమూర్తి, మాతృరూపంతో సమానము, నేను వేరే ఉద్దేశంగా అడగట్లేదు. ఇప్పుడు వివాహమైంది తల్లి, పిల్లల్ని కన్నారు, మనం 10 మందితో ఒక్కరో ఇద్దరో ముగ్గురో అన్నట్టుగా వెళ్తూ ఉండేటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. మరి ఆ పిల్లల్ని తండ్రి ఎవరని చెప్పి చూపిస్తుందేమే? ఎవరిని చూపియాలి?
చూపించడానికి ఆస్కారం లేదు అసలు.
ఆస్కారం లేదు. మరి ఆ పిల్లలు ఎవరికి పుట్టినట్టు? వీళ్ళు కూడా మగవాళ్ళు కూడా అలానే చేస్తున్నారు. భార్య ఉండంగా పరస్త్రీ దగ్గరికి పోతున్నారు.
అవును.
అవునా? అలాంటప్పుడు పెళ్ళెందుకండి చేసుకోవడము? పెళ్ళి అనే పేరెందుకు? పెళ్ళి అనే ధర్మం ఎందుకు? నీకు నచ్చిన వాళ్ళతో తిరిగేసుకో, రోగాలు తెచ్చుకో. రోగానికి బానిసగా ఎవరొద్దన్నారు నిన్ను? ఎవరైనా వద్దన్నారా? లేదు. ఇంకో మాట అడుగుతా, నిజాయితీగా ఒళ్ళు అమ్ముకునేటువంటి ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజాయితీ పరులు తల్లి, నిజాయితీ పరులు. వాళ్ళు ఒళ్ళుని అమ్ముకుంటున్నా వాళ్ళు ఏ రోజు కూడా మన ధర్మాన్ని తప్పట్లా. వాళ్ళంతా ఆ పనిలో ఉన్నా కూడా మన దేవాలయానికి వస్తారు, స్వామివారి అర్చనలు పుష్పాలు అన్నీ చేస్తారు. మళ్ళీ వారి వృత్తిరీత్యా వాళ్ళ వృత్తి అది. కానీ భగవంతుని మాత్రం వాళ్ళు మరవట్ల. వాళ్ళు ఎంత చెడు వృత్తిలో ఉన్నా వాడి దాని మెడలో తాళి ఉంటుంది, ఆమె మెడలో తాళి మాత్రం ఉంటుంది. మరి ఆ వృత్తికి దీనికి సంబంధం ఉందారా తల్లి?
లేదు.
వాళ్ళు కూడా మన వృత్తిని గౌరవిస్తున్నారే. మామూలుగా ఉద్యోగాలలో ఉండేటువంటి వారి తాళిబొట్టు తీయడాలు, మెట్టలు తీయడాలు ఇదెంతవరకు కరెక్ట్ అమ్మా? అసలు అది మన ధర్మంలో కాదు కదా, మన శాస్త్రంలోనే లేదు. దీనివల్ల మనకు తెలవనటువంటి ఆలోచనలు మనకు తెలవకుండా మన శరీరంలోకి ప్రవేశించి మనమే తప్పుదారి పడుతున్నాము కదా. మహాదేవ, ప్రేక్షకులందరికీ నేను చిన్న విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఛానల్లో కింద నా పేరుతోనే నెంబర్ పడతాదండి, వేరే ఏ నెంబర్ పడదు. ఛానల్లో పడే నెంబర్ ఏదైతే ఉందో అది నాదే. నాకు వాస్తవానికి ఏంటి అంటే రీసెంట్గా ఒక పెద్ద ఆవిడ ఫోన్ చేసిందండి. ఫోన్ చేసి, గురుగారు నేను మీకోసం కొన్ని 6 మాసాల నుంచి మీ అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పేసి అని అన్నారు. వారు నాకు ఒక చిన్న ఆడియో క్లిప్ పంపించారు. అది నేను మీ అందరి ముందు పెట్టడానికి, ప్లస్ దాంట్లో వారు ఏం చేశారో చూపించడానికి కోసము ఈ యొక్క ఛానల్లో మీకు చూపించడం జరుగుతుంది. ఒకసారి వినండి ఇది.
హలో,
చెప్పమ్మా, ఎవరు?
నేను మొన్న ఫోన్ చేశాను కదండి, నిన్న కాక మొన్న.
అవును అవును తల్లి, చెప్పమ్మా.
మనీ అన్నారు కదా, 6,000 పూజ చేస్తానన్నారు కదండి.
అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా.
ఎన్ని రోజులకి పని అయిద్దండి?
అమ్మా, నాలుగో రోజు కల్లా పని అయిపోతుందమ్మా, 4-5 రోజుల్లో.
ఆ,
ఇంకా రేపు అమావాస్య ఉంది కాబట్టి జనం బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
నేను యూట్యూబ్లో చూసి ఫోన్ చేశాను కదండి, అందుకనే నాకు తెలియదు కదా, అందుకే మిమ్మల్ని అడిగానండి.
కన్ఫామ్గా అవుతుందమ్మా, డౌటే లేదు.
6,000 కడితే సరిపోద్దండి.
ఒకటి సరిపోద్దమ్మా.
మరి మీ పేరేనండి? నిశాంత్ శర్మ గారు. అదే
ఏంటమ్మా? నిశాంత్ శర్మ. అవునమ్మా,
మీ పేరేనండి?
అవునమ్మా.
6,000 ఫోన్ పే నెంబర్ మరి
ఇదే నంబరే చూడమ్మా, ఫోన్పే నెంబరు. మేడం గారి పేరు వస్తుంది చూడమ్మా, వసుంధర అని వస్తుంది చూడండి.
ఏం పేరు వచ్చిందండి? నాకు చదువు లేదండి.
వసుంధర అని వస్తుంది, వసుంధర అని వస్తుంది చూడమ్మా.
మీ వసుంధర అని వస్తుందండి.
అవునమ్మా, అవునమ్మా, మేడం గారి పేరమ్మా అది.
మరి మీ పేరు నిశాంత్, అదే పూర్తి పేరు నాకు నోటితో రావట్లేదండి.
నిశాంత్ శర్మ తల్లి.
మీ పేరా? సరేనండి. దీనికి వేసి మీకు వాట్సాప్ పెట్టానా?
ఆమా, ఇదే నెంబరే చూడండి, ఇప్పుడు వేసి ఫోన్ చేయండి.
సరేనండి.
నాకు చాలా మంది అమౌంట్ వేస్తున్నారమ్మా. వేసిన తర్వాత నాకు కాల్ చేసి చెప్పాలి మీరు.
సరేనండి. సరే.
కాదు, హలో అమ్మా, మీరు డబ్బులు వేయడం కాదు తల్లి ఇంపార్టెంట్.
చెప్పండి.
ఫస్ట్ ఏమున్నదో కొంత నీకు మొత్తం చెప్తే కనుక నేను రాసుకునేసి నేను తల్లి పూజ స్టార్ట్ చేసిన తర్వాత మీరు వేయచ్చు, తప్పేం లేదు. ఆ
మొన్న నేను ఇట్లాగని ఇబ్బందులుగా ఉందని చెప్పాను కదండి, అందుకనే
ఉమ్,
ఫోన్ చేస్తే మొన్న అమౌంట్ అన్నారు కదా, ఆ రోజు లేదు నా దగ్గర, అందుకనే నేను అమౌంట్ చూసుకుని ఫోన్ చేస్తున్నాను.
అవునవునవును.
అందుకని
అదేనమ్మా, ఇప్పుడు పూజ స్టార్ట్ చేస్తానంటే స్టార్ట్ చేసేస్తాను తల్లి. వాళ్ళ పేర్లు చెప్పమ్మా, రాసుకుంటాను నేను ఇప్పుడు.
ఇంటి పేర్లు కనుక్కోవాలండి.
అమ్మా ఇంటి పేర్లు వద్దు, మామూలు పేర్లు చెప్పు అంతే చాలు.
సరేనండి, ఒక్క నిమిషం ఇంటికి వెళ్ళి చెప్తాను, నేను షాప్లో ఉన్నానండి.
మామూలుగా. సరేనమ్మా, ఫోన్ చేయి, ఫోన్ చేయి.
సరే, అలాగే.
మా ఛానల్లో చూపించేది ఏంటంటే అండి, డైరెక్ట్గా గురువుగారు అపాయింట్మెంట్ కావాలి అని అంటే అపాయింట్మెంట్ తీసుకొని డైరెక్ట్గా నాకు కాన్ఫరెన్స్ పెడతారు, విన్నారా? లేదా మొదలు వాళ్ళతో అడిగి కాన్ఫరెన్స్లో నా గొంతు విన్నారు కదండి, నా గొంతు అయితే ఇలా లేదు, అతను నా పేరు చెప్పుకొని కేవలము అపాయింట్మెంట్ కోసం డబ్బులు తీసుకోవడానికి ప్రజెంట్ నడుస్తున్నది. మీకు అందులో ఫోన్ నెంబర్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది
వశపరుచుకోవడానికి కొన్ని విద్యలు ఉన్నాయి, వాటి ద్వారా వస్తుంది.
జూమ్ చేయనా? ఇది
ఓకే.
తర్వాత మీరు అంటున్న మరుగుమందు అన్నారు.
అవును.
మరుగుమందు పూర్తిగా సత్యం అండి. అది
ఉందా అసలు మరుగుమందనేది ఉందా?
100కు 1000% ఉన్నది.
హ్మ్.
అది దేంతో తయారు చేస్తారో కూడా చెప్పమంటారా?
ఆ!
మీ కంటికి కనిపించే దాంతో ఒకటి చెప్తా.
మీకు ఇక్కడ వీడియో కనిపిస్తున్నది కదా, ఈ
ఓకే. మరి
మునక్కాయలు బాగా ఇష్టం కదా మీకు,
వీడియోలో చూడండి, పైన ఫ్రీ జ్యోతిషం అని పెట్టి వాళ్ళ ఫోన్ నెంబర్
ఆ! మరి అందరూ రెడీ చేసుకొని ప్రయోగిస్తే మరి దానికి
అంత ఈజీ కాదు.
వేసుకుంటున్నారు.
నేను అంటే చెప్తాము, కానీ దాన్ని తయారు చేయాలంటే కొన్ని క్రతువులను ఆచరించాలి.
అంటే ఇలా వచ్చే వీడియోలను వాళ్ళు షార్ట్ చేసుకొని కట్ చేసుకొని ఈ విధంగా
ఓకే.
మునక్కాయలు అంటే బాగా ఇష్టం కదా.
పెట్టుకుంటున్నారు. దయచేసి
హ్మ్.
మునగాకు పచ్చడి ఎప్పుడైనా తిన్నారా?
ఇలా పెట్టేది మీరు నమ్మకండి.
నేను తినలేదండి.
మా ఛానల్ది ఇలా కాదు, డైరెక్ట్గా ఛానల్ పేరు పడి నా పేరు
మునగాకు కూర మునగాకు
మునగకాయ మనం సాంబార్‌లో తింటాం గానీ అది అలాంటి
పడుతుంది, నా పేరు కిందనే నా ఛానల్కి సంబంధించిన నెంబర్ ఉంటుంది.
అవి మచ్చలు బాగుంటాయి, కానీ దాన్ని కూడా ప్రయోగం చేయవచ్చు.
ఈ నేనున్నది ప్రజెంట్ BRK channel కాబట్టి ఈ ఛానల్ నెంబర్ కూడా నేను మీకు వినిపిస్తాను, విన్నారా మీరు?
మునగ చెట్టు ఉంటుంది కదా, ఆకు మొత్తం.
ఈ ఛానల్లో నా నెంబరే అండి. ఇక్కడ మాకు ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి నెంబర్ మాత్రం దీంట్లో మెన్షన్ చేస్తున్నా. డైరెక్ట్గా నెంబర్నే నేను చెప్తూ ఉంటాను. మీరు చెయ్యాలనుకుంటే ఈ నెంబర్కి ఫోన్ చేసి మా అసిస్టెంట్కి గనక కాల్ చేస్తే తను మీకు కాల్ కలుపుతుంది. కాల్ కలిపేసిన తర్వాత మీరు మాట్లాడొచ్చు. ఒక్క నిమిషం, నేను ఈ యొక్క ఛానల్లో ఉన్నాను కాబట్టి ఈ ఛానల్ నెంబర్ నేను మీకు చెప్తాను. ఎవరైనా సరే ఈ నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. ఈ ఛానల్ చూడండి, ఈ ఛానల్లో ఉన్నటువంటి నా నెంబరు, నా టెలికాలర్ నెంబర్ ఏదైతే ఉందో అదే చెప్తున్నాను. 87126 87126 19515 19515. BRK ప్రేక్షకులు నా యొక్క అపాయింట్మెంట్ కావాలనుకుంటే ఈ నెంబర్కే కాల్ చేయండి. ఇది డైరెక్ట్గా పోస్ట్ చేస్తున్నాను, దీన్ని అందరికీ ఫార్వర్డ్ చేయండి, అందరికీ చూపించండి. ఇలా చాలామంది మా పేర్లు చెప్పుకొని దొంగగా నటిస్తూ ఉన్నారు. ఎంతోమంది దగ్గర పాపం బీద వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు నాకు ఫోన్ చేశారు. నా నెంబర్ తెలుసుకొని నా దగ్గరకు వచ్చి స్వయంగా కలిసి, నేను మీ గొంతుని మీ వీడియోలో చాలా చూశాను గురుగారు, నేను మీ వీడియోలో మీ గొంతు నేను విన్నాను కాబట్టి ఆ గొంతు నా మీది కాదు అనేది నాకు అర్థమైంది, అందుకే నేను మీకు ఫోన్ చేశాను గురుగారు అని చెప్పేసేసి ఆ అమ్మాయి నాకు ఫోన్ చేసి తనతో మాట్లాడిన ఆడియో రికార్డ్స్ అన్నీ కూడా నాకు పంపించింది. కాబట్టి దయచేసి ఎవరు మోసపోకండి. మోసపోకుండా చూసుకునే బాధ్యత నాది కాబట్టి ఈ వీడియో నేను చేస్తున్నాను. స్వస్తి.